చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లపై రాళ్ల దాడులు. ఏపీ ముఖ్యమంత్రి జగన్ పై గులకరాయితో జరిగిన దాడి రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. పెద్ద రాజకీయ చర్చకు ఈ ఘటన తెరలేపింది. జగన్పై టీడీపీ హత్యాయత్నం చేయించిందని వైసీపీ నేతలు ఆరోపిస్తుండగా మరో కోడికత్తి డ్రామాకు తెరతీశారని టీడీపీ నేతలు ఎద్దేవా చేస్తున్నారు. మరోవైపు ఆదివారం టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ లపై రాళ్ల దాడులు జరిగాయి. విశాఖ జిల్లా గాజువాకలో చంద్రబాబుపై, tenali లో పవన్ కళ్యాణ్ లపై దుండగులు రాళ్లు విసిరారు. గాజువాకలో చంద్రబాబు ప్రసంగిస్తున్న సమయంలో ఆయనపైకి రాళ్లు విసిరినప్పటికీ అవి ఆయన వరకు చేరలేదు. ఈ దాడిని గుర్తించిన చంద్రబాబు భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. దాడికి యత్నించిన వారిని పట్టుకునేందుకు యత్నించగా వాళ్లు పారిపోయారు. ఈ ఘటనపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. అందరూ చూడండి, తనపై రాళ్లు వేయడానికి ప్రయత్నిస్తున్నారు అని ఆయన అన్నారు. అరే, మిమ్మల్ని ప్రజలు వదిలిపెట్టరు, తరిమి తరిమి కొడతారు అని హెచ్చరించారు. వైసీపీ బ్లేడ్ గంజాయి బ్యాచ్ ఇక్కడకు వచ్చిందని చంద్రబాబు అన్నారు. మరోవైపు ఇప్పటి వరకు చంద్రబాబు పైనే ఎక్కువ రాళ్ల దాడులు జరిగాయి. గత ఏడాది ఆగస్టులో తంబళ్లపల్లి నియోజకవర్గం అంగళ్లులో రాళ్ల దాడి జరిగింది. ఆ దాడి సందర్భంగా అంగళ్లులో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. తనను చంపేందుకు కుట్ర జరిగిందని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ గొడవకు చంద్రబాబే కారణమని పోలీసులు కేసు పెట్టారు. 2021 తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల ప్రచారం సందర్భంగా కూడా బాబుపై దాడి జరిగింది. చంద్రబాబు ప్రసంగిస్తుండగా దుండగులు రాళ్లు విసిరారు. గత ఏడాది ఏప్రిల్లో ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంకు వెళ్తున్న చంద్రబాబును మంత్రి ఆదిమూలపు సురేష్ తన వర్గీయులతో కలిసి అడ్డుకునేందుకు యత్నించారు. ఈ క్రమంలో కొందరు రాళ్ల దాడికి పాల్పడ్డారు. 2022లో బాదుడే బాదుడు కార్యక్రమంలో భాగంగా నందిగామలో చంద్రబాబు రోడ్ షో చేపట్టారు. ఈ సందర్భంగా ఒక దుండగుడు చంద్రబాబుపై రాళ్లు విసిరాడు. అయితే అది చంద్రబాబుకు మిస్ అయి ఆయన భద్రతాధికారికి తగిలింది. ఈ దాడిలో భద్రతాధికారి తీవ్రంగా గాయపడ్డారు.
ఇది ఒక చెత్త ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను. ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూశారా? వస్తా, దానికి కూడా వస్తారే. మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టరు ప్రజలు, తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది. పోలీసులు ఏం చేస్తానో అది లేదు. నిన్న కూడా ఆ డ్రామాకు కూడా వస్తా, విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం. మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే, చిల్లర మూకగాని చేస్తే, ప్రజలు తిరగబడితే మీ బట్టలిప్పి తరిమి తరిమి కొడతారు. బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ your ఈ జే గ్యాంగ్ ఒకటి ఉంది వాళ్లకు. దొరికాడా? దొరికాడా లేదా? దొరికినట్లేడు. ముందు రాళ్ళేశారమ్మా.